తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు అనే క్వశ్చన్స్కి ఓ ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇటీవల కొడంగల్ నియోజకవర్గంలో గురుకుల పాఠశాలకు వెళ్ళిన రేవంత్ రెడ్డికి విద్యార్థులకు స్వాగతం తెలుపుతున్న అధికారులు. ఎనుముల వారి కుటుంబ పాలన, ముఖ్యమంత్రి సోదరుడికి అధికారిక మర్యాదలు, ఏ హోదా లేని వ్యక్తికి జిల్లా కలెక్టర్ స్వాగతాలు, బూట్లు లేకుండా విద్యార్థితో ఎండలో పెరేడ్, పిల్లలతో బ్యాండ్ కొట్టించుకుంటూ ఎదుర్కోలు, ఆలస్యంగా వెలుగులోకి సోషల్ మీడియాలో వైరల్. వికారాబాద్లో జిల్లాకు ముఖ్యమంత్రిగా తిరుపతి రెడ్డి, రాష్ట్రానికి అర డజన్ మంది సీఎంలు అంటూ కేటీఆర్ ఫైర్ అయినటువంటి అంశాన్ని చూస్తాను. ఇక్కడ వికారాబాద్ జిల్లాకి ముఖ్యమంత్రిగా తిరుపతి రెడ్డి ఉన్నారంటూ అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి చూస్తాను. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ బ్రదర్ చాలా బిజీ రేవంత్ రెడ్డి గారు. సో రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఆ వికారాబాద్ జిల్లాకి ముఖ్యమంత్రి తిరుపతి రెడ్డి అంటూ కొన్ని కథనాలు అయితే వినిపిస్తున్న పరిస్థితి. మరి ఏ హోదా ఉందని కలెక్టర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, లేకపోతే ఆ ఎస్కార్ట్లు ఏంటి, ఆ తిరుపతి రెడ్డికి ఏం హోదా ఉందని ప్రభుత్వానికి సంబంధించినటువంటి దాంట్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు? ఇదొక బిగ్ క్వశ్చన్గా మారింది. అందుకే ఇక్కడ ఒక టైటిల్ చూస్తూ ఉన్నాం, ఎనుముల వారి కుటుంబ పాలన అంటూ. మరి ఎందుకు ముఖ్యమంత్రి గారు దీన్ని పట్టించుకోవట్లేదు? గతంలో మాట్లాడారు కదా, మాది కుటుంబ పాలన కాదు, మాకు దీని మా పక్షపాతంగా కానీ ఏ విధంగా కానీ దీంట్లో మా కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఇన్వాల్వ్ కారు అంటూ గొప్పగా చెప్పారు ముఖ్యమంత్రి గారు గతంలో రేవంత్ రెడ్డి గారు. సో ఇప్పుడు మరి వారి బ్రదర్ ఎవరైతే తిరుపతి రెడ్డి ఉన్నారో వారు మరి అనేక ప్రభుత్వానికి సంబంధించిన గవర్నమెంట్ ప్రోగ్రామ్స్కి ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు, వారికి ఎస్కార్ట్ ఇస్తూ ఉన్నారు, వారికి ప్రోటోకాల్ ఇస్తూ ఉన్నారు. సో వారికి ఏం అర్హత ఉందని ఇవాళ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. పాపం బడి పిల్లలని చెప్పులు లేకుండా ఎండలో నిలబెట్టి డప్పులతో స్వాగతం పలిపి పలికించుకుంటారా అండి? గిదేనా చిత్తశుద్ధి ఉన్నది వీళ్ళకి? అలా క్లియర్గా రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే వికారాబాద్ జిల్లాకి ముఖ్యమంత్రి తిరుపతి రెడ్డి అంటూ కూడా ఒక ప్రచారం జోరుగా సాగుతుంది సోషల్ మీడియాలో. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అదే మాట్లాడుకుంటున్నారు అంటూ కూడా కొన్ని కథనాలు అయితే వినిపిస్తున్నట్టు పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఆయన మంత్రి కాదు, ఎంపీ, ఎమ్మెల్యే అంతకన్నా కాదు, సర్పంచ్, చివరికి వార్డ్ మెంబర్ కూడా కాదు. కానీ ఆయన వస్తున్నాడంటే ఆ అధికార యంత్రం అంతా మొత్తం కదులుతుంది. సాక్షాత్తు ఏఐఎస్ఎస్ ఏఐఎస్ ఐఏఎస్ సారీ సాక్షాత్ ఐఏఎస్ ఆఫీసర్ అంటే కలెక్టర్ ఆఫీసరు సైతం ఎదురొచ్చి చేతులు కట్టుకొని నిలబడి పుష్పగుచ్చాలు అందించి స్వాగతిస్తారు. ఎండలో చెప్పులు లేకుండా పాఠశాలల విద్యార్థులు పెరేడ్ చేస్తారు. బ్యాండు వాయించుకుంటూ ఎదు ఎదుర్కోలు పలుకుతూ వస్తారు. సో ఇన్ని రాచ మర్యాదలు అందుకుంటున్నటువంటి ఆయనకు ఉన్న హోదా ఏమిటంటే ఆయన సీఎం.
ఎవరు సీఎం? వాళ్ళ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం కాబట్టి, వాళ్ళ బ్రదర్ కాబట్టి ఇవన్నీ హోదా ఉందంటూ కూడా ఒక ప్రచారం అయితే జరుగుతున్న పరిస్థితి. దేనికోసం ఇదంతా కూడా అవసరమా? దేనికోసం? ఈయనకు ఏం అర్హత ఉందని వీటి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మళ్ళా గతంలో ముఖ్యమంత్రి బాగా మాట్లాడింది కదా, నా కుటుంబ సభ్యులు ఎవరు కూడా గవర్నమెంట్ దాంట్లో జోక్యం చేసుకోరు, వాళ్ళకి ఎలాంటి అనుమతులు ఉండవు అని గొప్పగా చెప్పారు. ఇవాళ మరి వాళ్ళ బ్రదరే కోడే కూస్తూ ఉంది తెలంగాణలో అంతా కూడా. మరి వాళ్ళ బ్రదరే ఇవాళ అన్ని గవర్నమెంట్కి సంబంధించినటువంటి స్కీమ్స్ ఇస్తూ ఉన్నారంటూ అక్కడ కొడంగల్కు సంబంధించి, ఆ వికారాబాద్ జిల్లాకు సంబంధించి, సో వారే ఒక ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారంటూ కూడా ఒక ప్రచారం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము.